విజేతలు
ఇక్కడ మళ్ళీ
మొదటి విజేత బైకని మహేష్ లింగాల ఇరవై రౌండ్ల నూట ఎనభై ఒక్క ఫీట్లు, అంటే మొత్తం ఐదు వేల ఒక వంద ఎనభై ఒక్క ఫీట్లు పరిగెత్తినాయి. హలో పరిగెత్తినాయి. రెండో రెండో విజేత కురుమయ్య గంతావపల్లి.
అన్న కొంచెం ముందు ముందుకు రాండి అన్న, కొంచెం మీరు కొంచెం కుడి జరగండి, సిగ్నల్ వస్తలేదు.
రెండో విజేత కుర్మయ్య గంతావపల్లి పంతొమ్మిది రౌండ్ల ఇరవై మూడు ఫీట్లు, మొత్తం నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు ఫీట్లు వెళ్ళినాయి. మూడో విజేత సాగాది వెంకటేష్ కుడికిల్ల గ్రామం పదహారు రౌండ్లు, మొత్తం నాలుగు వేల ఫీట్లు. నాలుగో విజేత పెద్దకొత్తపల్లి శివ మరియు రెడ్డి కుర్మయ్య గారి ఎద్దులు పదిహేను రౌండ్ల నూట ముప్పై తొమ్మిది ఫీట్లు, మొత్తం మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఫీట్లు పరిగెత్తినాయి. మీ విజేతలకందరికీ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఒక నిమిషం.
బండలాడు కార్యక్రమానికి దాదాపు వచ్చిన ఇరవై రెండు టీం జతల ఎడ్ల యజమానులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా నిర్వహిస్తామని చెప్పి ఇప్పుడు గెలిచిన వారు కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం పోటీల్లో ఇంకా ఎక్కువ మేము అనుకుంటాం, ఇంకా ప్రైజులు పెంచుదాం అనుకుంటున్నాము. ఆ విధంగా పెంచుతాం. మేము కూడా ఈ యొక్క రైతులను సంతోషపరచాలి, కొన్ని ప్రతి పండుగల విషయంలో ఆలోచనతో ఈ కార్యక్రమాలు పెట్టాలని అనుకున్నాము. కాబట్టి మీరు గెలిచిన వాళ్ళు మళ్ళీ ఈసారి కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ వచ్చినందుకు మీకేమైనా ఇబ్బందులు అయితే క్షమించాలని చెప్పి భోజన విషయంలో కానీ వాటర్ విషయంలో కానీ క్షమించాలని చెప్పి దేవాలయ కమిటీ తరఫున తెలియజేస్తున్నాను. మేము ఫోన్ చేసి చెప్తాము, మీ యొక్క ప్రైజ్ మనీ తీసుకుపోగలరు. మళ్ళీ ఎంబడే ఉండదు, అది కొద్దిగా వేరే ఉంటుంది, ఒక నాలుగు అవుతుంది.
Okay okay.
ఆహా. శ్రీరామ నవమి ఈ యొక్క కళ్యాణం తర్వాత గెలిచిన వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ ఉంటుంది.